నెల్లూరు జిల్లా పార్టీ డే సందర్భంగా ఆవిష్కరణ ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగిస్తున్నారని దీనికి అనుగుణంగానే నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి అంబేద్కర్ ఇజాన్ని అనుసరిస్తున్నారని రాజ్యాంగంలో లేకున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇలా అన్ని వర్గాల వారికి రాజ్యాంగ అధికారాన్ని కల్పిస్తున్నారని మంత్రి కాకాని గౌతమ్ తెలియజేశారు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత గణతంత్ర దినోత్సవాన్ని స్థానికంగా ఉండేటువంటి అందరూ పెద్దలు నాయకులు కార్యకర్తలు దేశభక్తులు అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది పెద్దలు రాజ్యసభ సభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్రం సిద్ధించడం ఆ తర్వాత మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మనం ఆమోదించి దాన్ని ఆచరణలోకి తీసుకురావడం జనవరి ఇరవై ఆరుని మనం గణతంత్ర దినోత్సవంగా ప్రకటించుకొని ఈ రోజు ఆ వేడుకల్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా సాంప్రదాయంగా వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు ఆ వేడుకల్ని మరలా ఘనంగా జరుపుకుంటున్నాం భారతదేశంలో చరిత్రలో ఎనడు లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి సందర్భం అంబేద్కర్ గారు ఒక పక్క రాజ్యాంగాన్ని రచిస్తూ రాజ్యాంగంలో విలువులు సాంప్రదాయాల్ని ప్రకటిస్తూ దానితో పాటు అంబేద్కర్ ఇజంను కూడా రాసుకోవడం జరిగింది చాలా మంది పాలకులు రాజ్యాంగానికి పరిమితం అవుతున్నారు రాజ్యాంగ పరంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటిది జరుగుతున్నాయి అంటే రాజ్యాంగం అనేటువంటిది మనకు నిర్దేశించినటువంటిది తప్పనిసరిది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని పాటిస్తున్నారు అంబేద్కరిజం ఆయనకు అన్నటువంటి ఆశలు కళలు ఆయన గౌరవము గుర్తింపు ఇవన్నీ ఉండాలనేటువంటి ఆలోచనతో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు వేయించేసి నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సామాజిక స్ఫూర్తి వెళ్లి విరిసేటువంటి విధంగా రాజ్యాంగబద్ధంగా బద్దంగా రిజర్వేషన్లు లేకపోయినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి మహిళలకి వెనుకబడినటువంటి వర్గాలకి ఈరోజు రాజ్యాధికారమై పడుగులు వేయిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్రం మరింత అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరిన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాయి